Suryapet జిల్లా కోదాడ పట్టణంలో ఖమ్మం క్రాస్ రోడ్లోని ఉన్న లక్ష్మీ గణేష్ ఇంజనీరింగ్ వర్క్స్ వినియోగదారునిపై విద్యుత్ అధికారి దౌర్జన్యం చేసిన సంఘటన కలకలం రేపుతోంది. సదరు వినియోగదారునికి డెవలప్మెంట్ ఛార్జీల పేరుతో అధిక మొత్తంలో బిల్లును వేశారు. వాడుకున్న కరెంటు బిల్లు కంటే అధిక బిల్లు వేసి అట్టి బిల్లులను చెల్లించాలంటూ దౌర్జన్యానికి పాల్పడుతున్న విద్యుత్ అధికారుల దౌర్జన్యం చేశారు. వినియోగదారుని వర్క్షాప్ వద్ద బిల్లు కట్టాలని చెప్పి లేని ఎడల విద్యుత్ సరఫరా నిలిపివేస్తామని వినియోగదారుడితో వాగ్వాదానికి దిగారు. అంతేకాకుండా లైన్మెన్ శ్రీనివాసరెడ్డి ఫీజులు లాక్కెళ్లారని వినియోగదారుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ వర్క్స్ పెట్టుకుని జీవనం సాగించే తమకు విద్యుత్ లేకుండా ఫీజులు లాక్కెళ్లిన లైన్మెన్ పై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరాడు. సంబంధిత అధికారుల దృష్టికి గతంలో పలుమార్లు తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదని వాపోయాడు.
నీ వల్ల కాదు, నా వల్ల కాదు, ఏనాడు కూడా కావట్లేదు. అప్పుడు ఏం చేయాలి? మన పనులు ఒకటే, ఆడికే పోవాలి.
నా పేరు కొక్కు లక్ష్మీనాగేశ్వరరావు. నా షాపు ఖమ్మం. నా పేరు కొక్కు లక్ష్మీనాగేశ్వరరావు. నా షాపు ఖమ్మం క్రాస్ రోడ్డు, లక్ష్మీ గణేష్ ఇంజనీరింగ్ works. Current వాళ్ళు నన్ను గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. లేనిపోని ఉన్న మోటార్లు, ఆ మోటార్లు, ఈ మోటార్లు అన్నీ ఉన్న కాలిపోయినాయి అని చెప్పి అన్నీ రాసుకొని పోయి నాకు నా మీద ఫైన్ వేశారు. మాతో పాటు నా పక్కన ఉన్న షాపులు మొత్తానికి అందరం కలిసి మేము అప్లికేషన్ పెట్టాము. పెడితే అందరికీ పోయినాయి, నా ఒక్కడిది పోలేదు. పోలేదు ఏందని చెప్పేసి మళ్ళీ పోయి అడిగాను. అడిగితే దానికి ఉన్న ఫైన్లో సగం కట్టమన్నారు. కట్టాను. కట్టిన తర్వాత కూడా ఆ ఫైన్ బాగా మిగిలిన మిగిలిన సగం ఫైన్ ఆల్రెడీ కింద వస్తుంది. అది కాక మళ్ళీ డెవలపింగ్ ఛార్జింగ్ అని చెప్పేసి నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పెరుగుకుంటూ వస్తుంది. ఇవాళ వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై ఆరు వేలు దాకా అయింది. నాది అది పేద కుటుంబం నాది. నేను పని చేసుకుంటే బతికేది. నా మీద పక్షపాతం చూపిస్తున్న కరెంటు వాళ్ళు గత నిన్న వచ్చేసి ఫీజులు పీక్కొని వెళ్ళిపోయారు. నా పని ఆగిపోయింది. రైతులు నన్ను తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు. నన్ను రెండు మూడు రోజులు ఆగండి, నాకు ఒకసారి వచ్చి నా షాప్లో కరెంటు దానికి ఉన్న సామాన్లు అవన్నీ చెక్ చేసి నా మీద నాకు ఎంత కావాలో కరెంటు నాకు అంత ఎంత ఇవ్వండి అని చెప్పేసి అంటే ఇరవై సగం బిల్లు కట్టిన తర్వాత టెన్ హెచ్పిని ట్వంటీ టూ హెచ్పి చేశారు. నేను సామాన్య వ్యక్తిని ఎక్కడ తెచ్చి కట్టగలను? నేను ఏం చేయగలను? ఎన్నిసార్లు అడిగినా కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. కట్టకపోతే మీ ఫీజులు పీకేస్తాం అని చెప్పేసి నా ఫీజులు పీకేశారు. నాకు పరువు పోయినట్టు అనిపిస్తుంది. నాకు ఇక్కడ అవసరమైతే నేను పురుగుల మందు తెచ్చుకుని చచ్చిపోయినట్టు ఉన్నా నేను. నాకు ఇది నాకు నా చిన్న కుటుంబం నాది. నన్ను చూసి నన్ను ఇది చేయండి మీరు, విలేకరులు న్యాయం చేయండి మీరు.
న్యాయం చేయాలి, న్యాయం చేయగలుగుతాం.
ఎన్నిసార్లు చెప్పాలండి. ఆ లైన్ మీద శ్రీనివాసరావు గారు అయితే తీవ్రమైన ఇబ్బంది పెడుతుండండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. కట్టవా, చేయవా, పోవా, ఎందుకు కట్టవా, నెలకింత కట్టవా, నీ చేత కాకపోతే అని మాట్లాడుతుండు. నేను ఏం చేయాలి సార్?
అమారేది మాట్లాడుతుంది.
అది ఎండి వాయికి అని తీవ్రంగా మాట్లాడుతున్నారు నన్ను. నేనేం చేయాలి చెప్పండి? శాంతకుమారికి చెప్పాను, రెండు రోజులు ఆగమన్నాను, ఆయన ఆగిండు బాగానే. మళ్ళీ ఈయన శ్రీనివాసరెడ్డి వచ్చి నన్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతుండు. మళ్ళీ వచ్చి నన్ను నిన్న వేరే షాప్ నుంచి నీ కరెంట్ తీసుకుని పని చేస్తాను, నువ్వు ఎట్ట చేస్తాను చెప్పి నన్ను బెదిరించిందండి ఆయన. నాకైతే నాకు ఈ షాప్ వద్దు, నాకు ఏం వద్దు, ఆ మీటర్ బిక్కొని పోండి, నా చేత కాదని చెప్పి నేను అట్లా కూడా ఇబ్బంది ఇబ్బంది పెడితే నేను ఏం చేయాలి చెప్పండి? ఇది ఎట్లా పని చేసుకోవాలి, నేను ఎట్లా బతకాలి? నాకేం లేదు, నాకు ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఏదీ లేదండి, నాకు ఇదే బతుకు. ఇరవై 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 ఐదు సంవత్సరాలు నేను వేరే కాడ పని చేసుకుని సొంతంగా షాప్ పెట్టుకున్నా. దాన్ని ఇట్లా కూడా బతకనిపోతే ఏం చేయాలో చెప్పండి మీరే. నా షాప్కి వచ్చి నా కరెంట్ బిల్లు అవన్నీ నా ఉన్న లోడ్ అంతా చెక్ చేసి నాకు సరైన మీటర్ ఇవ్వగలరండి మీరు అయ్య గారు. మీకు ధన్యవాదాలండి. రెండు మూడు సంవత్సరాల నుంచి నా ఇబ్బంది ఇది.
మరి అక్కడ ఉన్నతాధికారులకు ఏమన్నా కంప్లైంట్ చేశారా మీరు?
చేశాను నేను రెండు మూడు ఈ దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది సార్లు చేసింది నేను, స్పందించలేదు.
ఏం స్పందించలేదా?
డైరెక్ట్ పోయి కూడా కలిశాను నేను. కలిస్తే మేము చేసేది ఏం లేదన్నారు. హుజూర్ నగర్ ఏడీ గారితో కూడా ఫోన్ చేపించి ఫోన్లో కాన్ఫరెన్స్ పెట్టి ఆయన ఈ మల్లెల శ్రీనివాసరావు మాట్లాడితే నేను వచ్చి చెక్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు చెక్ చేసింది కూడా లేదు.
ఈ సమస్య నీ ఒక్కరిదైనా నీ పక్కన ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళకు కూడా ఉంది.
నా పక్కన బీలా ఇంజనీరింగ్ కానీ శ్రీలక్ష్మి దాకా ఉంది, అందరికీ పోయినాయి, వాళ్ళకు కూడా అంతే వచ్చింది, వాళ్ళందరికీ పోయినాయి. ఎటువంటి ఫైన్ కట్టకుండా పోయినాయి, నాది పోలేదు. ఏందని చెప్పేసి అడిగితే నీకు పోలేదు, మేము దానికి సంబంధం మాకు మాదేం బాధ్యత అని చెప్పేసి అన్నారు. డెవలప్మెంట్ ఛార్జెస్ వస్తున్నాయి, మేము మాకు సంబంధం లేదంటున్నారు. అసలు డెవలప్మెంట్ ఛార్జింగ్ నేను ఏడ తెచ్చి కట్టను? కరెంటు బిల్లు కట్టడానికి నాకు బాధగా ఉంటే, ఇబ్బందిలో ఉంటే, మొన్న గత రెండోసారి కరోనా వచ్చింది కానీ ఎవరికి పనులు లేవు, చాలా ఇబ్బంది.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం కావాలి?
నాకున్న లోన్ని చెక్ చేసి నాకు ఎంత కరెంటు పడుతుందో అంతవరకే నాకు ఇవ్వండి మీటర్. నేను ఎక్స్ట్రా మీ బిల్లు అంటే నా వల్ల కాదు, నేను కట్టలేను, నాది ఆర్థిక కుటుంబం నాది, నాకు న్యాయంగా న్యాయంగా చూడండి. నాకు ఉన్నది ఒక వెల్డింగ్ మిషన్, ఒక డ్రిల్లింగ్ మిషన్, మామూలుగా టూలుగా పట్టుకునే గ్రైండింగ్ మిషన్ ఒకటే ఉంది, మూడు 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 ట్యూబ్లైట్లు, ఒక ఒక బల్బు ఉంది అంతే నాకు. అంతకు మించి నాకు ఏమీ లేదు.